హలో అండి, మీ పేరు?
నా పేరు సిరి చందన.
ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ కదా, మహబూబ్నగర్లో పరిస్థితి ఎట్లుంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడైతే ఆబ్వియస్‌గా అందరూ congress అనే మాట్లాడుకుంటున్నారు. ఈవెన్ నా ఫ్రెండ్స్ గానీ, ఫ్యామిలీ రిలేటివ్స్ ఆబ్వియస్‌గా తొంభై శాతం congress హ్మ్.
congress. ఓకే.
కాంగ్రెసే వస్తుంది.
ఎందుకని అట్లా?
ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ అంతా ఏం చేయలేదు మాకు. ఇప్పుడు ఆహ్, ఏమంటున్నారంటే సిలిండర్ రేటు పన్నెండు వందలు ఉంది. ఆహ్, ఇప్పుడు నాలుగు వందలకి ఇస్తున్నాం అంటారు టీఆర్ఎస్ వాళ్ళు. అది ఇంతకుముందే ఉన్నారు గదా! మీరు పార్టీలో టీఆర్ఎస్ వాళ్ళే.
ఇస్తా అంటున్నారు.
ఆ! అప్పుడున్నప్పుడే నాలుగు వందలకి ఇస్తే అయిపోతుండే గదా! అని క్వెషన్స్ వస్తు క్వెషన్స్ వస్తున్నాయి. సో, ఇప్పుడు కాంగ్రెసే వస్తది అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు.
మెయిన్గా ఎందుకు కోరుకుంటున్నారు congress ని, టీఆర్ఎస్ కాకుండా brs కాకుండా?
ఇంకా టీఆర్ఎస్ పరిపాలించింది మొత్తం అందరికి తెలిసిపోయింది. వాళ్ళు ఎంత ఏం చేస్తున్నారనేది. ఆబ్వియస్‌గా ఇప్పుడైతే మొత్తానికి congress వస్తది.
పథకాలు మంచిగా ఇస్తున్నాం అంటున్నారు కదా, ఈ రైతు బంధు కానీ, పెన్షన్లు కానీ, ఈ రకరకాల పథకాలు, డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, ఇవన్నీ ఇస్తున్నాం కదా, సంక్షేమ పాలన అంటున్నారు.
ఇచ్చినా చాలా వరకు చాలా మందికి రాలేవు. కొంతమందికి మాత్రమే వచ్చినాయి. అవి అట్లా కొంతమంది అందరికీ లాభం రాలేదు.
అందరు లబ్ధి పొందలే అంటారు.
ఎవరు సరిగా అంటే
brs గెలవద్దు, congress గెలవాలంటే క్యాండిడేట్ కూడా ఇక్కడ ఉండాలి కదా, సరైన అభ్యర్థి గట్టిగా ఉండాలి కదా. ఇక్కడ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎట్లా ఉండి, గట్టిగా ఉండు ఆయన?
ఆ! తను స్ట్రాంగ్ పర్సన్. ఆహ్, తను ఏది వెనకాడడు. చాలా మంచి వ్యక్తి. అన్ని అందరికీ సహాయం చేస్తాడు. అందరికి హెల్ప్ చేస్తాడు.
పబ్లిక్ లో ఉన్నాడా? పబ్లిక్ లో
ఈవెన్ పబ్లిక్‌లో గానీ, ఎక్కడైనా సరే సార్ మాత్రం ముందొస్తాడు ఎవరికైనా. ఆయన సాయం చేస్తేనే ఏదైనా అయితది అని అందరికీ ఇప్పుడు నమ్మకం వచ్చేసింది సార్ మీద. అందరికీ నమ్మకం వచ్చేసింది. అందరూ గట్టిగా ఇంక ఆయనకే ఓటు వేయాలని ఫిక్స్ అయినారు.
ఓకే, ఫైనల్ గా congress గెలుస్తుంది అంటారు అయితే.
ఓకే. ఫైనల్ అయితే ఇగ మొత్తానికి తొంభై తొమ్మిది శాతం congress అని.
ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు కదా, ఎట్లా ఉంది ముస్లింల ఓట్ల వరకు పడే అవకాశం ఉంది?
మహబూబ్‌నగర్ అంటే జనాభా మొత్తం ఆహ్, ముస్లిందే ఉంది కాబట్టి మాక్సిమం మెంబర్స్ అందరూ ఆహ్, కాంగ్రెస్‌కే వేస్తారు.
వాళ్ళు కూడా congress.
కాంగ్రెస్‌కే వేస్తారు.
బీజేపీ పరిస్థితి ఏంది ఇక్కడ?
బీజేపీ అంత లేదండి. అంటే ఆహ్, వాళ్ళకి ఓట్లు వేయాలని చెప్పి టాక్ గాని బయట అంత ఏం రావట్లేదు.
ఏమైనా brs కి congress కి ఉందంటారు అయితే.
ఆ! congress, brs కే ఉంది.
ఓకే.